ఈరోజు ఉత్తరాంధ్ర చాలా సంతోషపడాలి. ఉత్తరాంధ్రకి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత మనం చూసినట్టయితే, గతంలో విశాఖపట్నం ఎంపీగా పనిచేసిన కంభంపాటి హరిబాబు గారిని కూడా గవర్నర్గా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. రైల్వే జోన్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఉత్తరాంధ్ర అభివృద్ధికి కట్టుబడి అనేక జాతీయ రహదారులను లింకు అంటే భారతమాలలో భాగంగా తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇవాళ మరో ఘనత, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి గారిని గోవా గవర్నర్గా నియమించినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఉత్తరాంధ్ర మీద నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి ప్రేమ, అభివృద్ధి విషయంలో ఆయన కాంక్షను చూస్తే నేను ఉత్తరాంధ్ర వాసిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను. కొంతమంది ఈ మధ్యకాలంలో చూస్తుంటే దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు భారత రాష్ట్రపతి గారికి చెప్పి ఫోన్ చేస్తే ఆయన గురించి చెప్పకుండా, ఆయన ఈ ప్రాంతానికి ఇస్తున్న ప్రాధాన్యతను గురించి చెప్పకుండా వక్రీకరిస్తూ ఇది ఎవరికో ఈ క్రెడిట్ దక్కే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు సంకల్పం కలిగిన వ్యక్తి. నరేంద్ర మోడీ గారు కారణంగానే ఈరోజు ఉత్తరాంధ్రకి రెండో గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతి గారు నియమించబడ్డారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఉత్తరాంధ్ర ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇస్తున్న ప్రాధాన్యతని ప్రతి ఉత్తరాంధ్ర వాసి గుర్తించాలి. ఉత్తరాంధ్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు ఎంత కట్టుబడి ఉన్నారనే అంశంపై కూడా ఎప్పుడైనా చర్చ పెడితే బాగుంటుంది. ఈ మీడియాలో కొన్ని వక్రీకరిస్తూ కొందరు ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి అనేక రాజకీయ పార్టీ వ్యక్తులు, కొన్ని రాజకీయ పార్టీ వ్యక్తులు, అనేక రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీ వ్యక్తులు ఫలానా వాళ్ళ కారణంగా వచ్చింది, ఫలానా వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చారని చెప్తుంటే నవ్వు వస్తుంది, సిగ్గేస్తుంది. ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేయొద్దని, వాస్తవాలని వాస్తవాలుగా మాట్లాడాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను తెలియజేస్తున్నాను. పూసపాటి అశోక్ గజపతి గారికి గోవా గవర్నర్గా నియమితులైనందుకు వారికి అభినందన తెలియజేస్తూ, వారిని నియమించినటువంటి కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా గారు లేదా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, వారికి ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఈ దేశ రాష్ట్రపతి ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉత్తరాంధ్ర అంతా కూడా చాలా ఆనందదాయకంగా, ఆనందంగా ఉన్నాం. ఈ ఆనందాన్ని వేరే రకంగా మలిచే ప్రయత్నం కొందరు చేస్తున్నారు. తక్షణమే అటువంటి ప్రయత్నాలని విరమించుకోవాలని, నరేంద్ర మోడీ గారికే ఈ ఘనత దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇది భారతీయ జనతా పార్టీ ఆ ఉత్తరాంధ్రాని, అటు రాయలసీమ వెనుకబడి ప్రాంతాన్ని ఎంత గుర్తించిందనడానికి ఇది ఒక నిదర్శనం. భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.